కరిష్యే. వికారాబాద్ జిల్లా పరిషత్ నూతన కార్యాలయ ప్రారంభోత్సవేన కలశ గణాధిపతి గౌరీదేవి పూజాంచ అహం కరిష్యే. జ్యేష్ఠరాజ బ్రహ్మణాం బ్రహ్మణస్పర
సంయుక్తం సర్వాభరణభూషితం సర్వాలంకారముఖ్యాహి.
దేవీత్వం ప్రతిగృహ్య హరిద్రాచూర్ణం సమర్పయామి. కాంచనం దివ్యం కామిన్యా.
పాత ప్రభుత్వం ఈ జిల్లా పరిషత్ బిల్డింగ్కు కాగితం మాత్రం ఇచ్చింది, పది కోట్ల రూపాయలు ఇస్తామని చెప్పేసి, కానీ డబ్బులు ఇవ్వలేదు. ఇవ్వకపోయినా పర్వాలేదు, మరి శ్రీమతి సునీత మహేందర్ రెడ్డి గారు చొరవ తీసుకొని జిల్లా పరిషత్ ప్రాదేశిక మెంబర్లకు రావాల్సిన డబ్బు వారిని రిక్వెస్ట్ చేసి ఐదు కోట్ల రూపాయలు జనరల్ ఫండ్కి తీసుకొని ఇవాళ ఈ బిల్డింగ్ ఒక రూపురేఖలు దిద్దుకునే విధంగా వారి చొరవతో ఇవాళ ఆ బిల్డింగ్ తయారైంది. మరి కాలే యాదన్న మూడు సార్లు ఎమ్మెల్యే ఉన్నాడు. మరి ఆ పేపర్ వచ్చింది కానీ పైసలు తేయడానికి అన్న ప్రయత్నం చేసింటే ఆ రోజు చాలా మంచిగా ఉంటుంది. నేను మరి
ఏమంటున్నా? ఉన్నది మాట్లాడుతున్నా, ఉన్నది మాట్లాడుతున్నా. ఎందుకు మాట్లాడదు?
యాదన్న యాదన్న
నా పేరు తీసుకున్నాక మాట్లాడుతున్నా. నా పేరు తీసుకోకపోతే నేను మాట్లాడకుంటే ఏంది? ఏం మాట్లాడతావంటే నాకు మాట్లాడనీకి లేదా?
ఫోన్ బాయ్ వెంకట.
నేను పర్మిషన్ తీసుకొని మాట్లాడినా, స్పీకర్ పర్మిషన్ తీసుకొని మాట్లాడినా, స్పీకర్ పర్మిషన్ తీసుకొని మాట్లాడినా.
మీరే ఏం మాట్లాడతావు? ఆడిపోవద్దంటే ఎట్లా? మాకు కూడా తెలుస్తుంది.
వాళ్ళ మధ్యలో పోయి నువ్వు పంచాయతీ చేస్తావా?
స్పీకర్ మాట్లాడినాక ఎవరు మాట్లాడదు.
పంచాయతీ చేస్తావా? వాళ్ళు మాట్లాడినారు.
చేస్తాం, ఎందుకు చేయం?
సరే సరే మైక్ మైక్ పెట్టు మైక్ పెట్టు.
దమ్ము లేదా? పైసలు ఉన్నారు.
సరే సరే, నేను ఏమన్నా అంటే మీరున్నప్పుడు పవర్ ఉన్నప్పుడు చేసేది ఉండే అని అన్నాను, అంతేగాని వేరే ఏం లేదాడా. అయినా అయినా పర్వాలే అయినా పర్వాలే మిగిలిన కార్యక్రమాలన్నీ ఈ రాష్ట్ర ప్రభుత్వం తరఫున నేను బాధ్యత తీసుకొని అన్ని చేస్తా అని చెప్పేసి మీ అందరితో తెలియజేసుకుంటున్నాను.
అంతే అంతే. చప్పట్లు కొడదాం, చప్పట్లు కొట్టుండి.
చేస్తాను.
రైట్.
దాని మీద కాంట్రాక్ట్ చేయరు కాబట్టి ఒకసారి మీరు ప్రత్యేక దృష్టి పెట్టుకోమని చెప్తున్నాం.